హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు నమస్తే, గుడ్ మార్నింగ్. సో ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పే యాక్షన్ వార్తా విశేషాలు ఎలా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. రేపు అన్ని పార్టీల ఎంపీల సమావేశం, అందరి ఎంపీలకు ఫోన్ ద్వారా డిప్యూటీ సీఎం బట్టి ఆహ్వానం. కేంద్ర ప్రభుత్వం వద్ద రాష్ట్రానికి సంబంధించిన పెండింగ్లో ఉన్న సమస్యల పరిష్కారానికి అన్ని పార్టీల ఎంపీలతో సమావేశం నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మల్లు అధ్యక్షతన శనివారం ఉదయం 11 గంటలకు ప్రజాభవన్లో ఈ సమావేశం ఏర్పాటు చేశారు. సో ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో సమస్యలు సో అందరూ ఎంపీలది మీటింగ్లో రాబోతున్నాయి కాబట్టి ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి పార్టీలన్నీ సహకరించుకొని మనందరం ఎంపీలం అందరం కలిసి గట్టిగా వాయిస్ రేసి ఒక తెలంగాణకు రావాల్సినటువంటి నిధులైతేనేమి, కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారం అయితేనేమి, ప్రతి ఒక్కదాని గురించి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గురించి మనం గట్టిగా వాయిస్ రేస్ చేసి మన ప్రజలకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం అన్నట్టుగా మరి అక్కడ జరిగేటటువంటి మీటింగ్కి అందరు ఎంపీలకు ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రానికి ఇచ్చినటువంటి హామీలలో భాగంగా ప్రజల ప్రయోజనార్థంగా ప్రతి సమస్యను పరిష్కరించాల్సిందిగా కోరుతాం. సో ఈరోజు మరి అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కూడా manaprajavaani Telugu దినపత్రిక తరఫున మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాం. బ్రహ్మోత్సవం వైభవం, నర్సన్న మురిపం, యాదగిరిగుట్టకు స్వయం ప్రతిపత్తి, ఇకపై టీటీడీ తరహాలో ట్రస్ట్ బోర్డు, ఉగ్ర నరసింహుడికి సరికొత్త వైభవం, ఐఏఎస్ అధికారికి ఈవోగా బాధ్యతలు, దేవాదాయ కమిషనర్ నియంత్రణకు చెల్లు, బోర్డుకు చైర్మన్ తో పాటు 10 మంది సభ్యులు, కేబినెట్ నోట్ రూపంలో అందించిన అధికారులు. 3 రోజుల పాటు సంబరంగా వార్షిక బ్రహ్మోత్సవాలు, లక్ష్మీ సమేతంగా ఊరేగుతున్న ఉగ్ర నరసింహుడు, స్వామివారిని చూసి సంతోషం వ్యక్తం చేస్తున్న భక్తులు. ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు ఏదైతే ఉంటుందో సో అదే విధంగా ట్రస్ట్ బోర్డుని ఏర్పాటు చేయడం జరిగింది ఈనాడు ఇక్కడ యాదాద్రి లక్ష్మీనరసింహస్వామికి. సో ఐఏఎస్ అధికారికి ఈవోగా బాధ్యతలు, సో అది ఏ విధమైనటువంటి డెవలప్మెంట్ లో భాగంగా ఈ యొక్క నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. సో 10 మంది ట్రస్ట్ బోర్డు మెంబర్లకు కూడా అవకాశం వచ్చేటటువంటి ఛాన్స్ ఉంది కాబట్టి ఈనాడు తెలంగాణ చిన్న తిరుపతిగా పేరుగాంచినటువంటి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో మరి బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతున్నాయి కాబట్టి భక్తి శ్రద్ధలతో భక్తులందరూ వచ్చి అక్కడ భగవంతుని దర్శించుకొని స్వామివారి ఆశీస్సులు కూడా పొందగలరని చెప్పేసి కోరుతాను. సో ఇంకా డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి కూడా కోరుతూ ఉన్నాం. అడవుల్లో అంతరిస్తున్నారు పట్టణ నక్సల్స్ పెరిగారు ప్రధాని మోడీ. అడవుల్లో నక్సలైట్లను నియంత్రించగలిగామని, కానీ పట్టణ నక్సల్ సంఖ్య పెరుగుతున్నట్లు ప్రధాని మోడీ తెలిపారు. గురువారం జరిగిన కార్యక్రమంలో పాల్గొని ఆయన మాట్లాడే అయితే ఈనాడు అడవుల్లో నక్సలైట్లు అందరూ చనిపోతున్నారు ఎన్కౌంటర్లో భాగంగా, కానీ ఈనాడు ఆ అడవులలో నుంచి సిటీలలో వచ్చి బతికి సిటీ నక్సలైట్లు పెరిగిపోతున్నారు అన్నట్టుగా ప్రధాని మోడీ గారు చెప్పడం జరుగుతుంది. సో ఈనాడు నక్సలైట్లకు కూడా ప్రభుత్వాల తరఫున మంచి ఏదైనా లొంగిపోతే వారికి ఉద్యోగ అవకాశాలు కానీ, జాగాలు ఇవ్వడం కానీ, జనజీవన స్రవంతిలో కలిసిపోతే వారికి ఏ విధమైనటువంటి కేసులు లేకుండా అన్ని మాఫీ చేసేసి వారు ప్రజల్లో ఉండి సమస్యల గురించి కొట్లాడాలి కానీ అడవుల్లో ఉండి కొట్లాడడం, పోలీసులను చంపడం ఈ విధంగా కరెక్ట్ కాదని చెప్పేసి ఈనాడు సెంట్రల్ గవర్నమెంట్ చెప్తా ఉంది, స్టేట్ గవర్నమెంట్ చెప్తా ఉంది. సో ఈనాడు మనం చూడొచ్చు ఎంతో మంది ఎన్కౌంటర్లో భాగంగా నక్సలైట్లు చనిపోయినారు. సో వారి యొక్క నిర్ణయాలకు ఈనాడు పాలనలో భాగంగా ఏ విధమైన సమస్యలున్నా పరిష్కరించడానికి ఆ ప్రభుత్వాల్లో ఉండి చెప్పాలి, ప్రజల్లో ఉండి ప్రజాక్షేత్రంలో ఉండి చెప్పాలి, కానీ ఇది కరెక్ట్ కాదు అన్నట్టుగా చెప్పడం జరిగింది. సో నక్సలైట్లు అన్నలు ఏ విధంగా ఆలోచించుకుంటారో వాళ్ళకే వాళ్ళ నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. దక్షిణాది రాష్ట్రాలపై ప్రతీకారం తీర్చుకోవడానికే delimitation, CM Revanth Reddy. India Today సదస్సులో రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. దక్షిణాదిలో బీజేపీకి తగిన ప్రాతినిధ్యం లేదని వెల్లడి. ఏ ఒక్క దక్షిణాది రాష్ట్రంలోనూ అధికారంలో లేదని వివరణ. ఏపీలో కేవలం జూనియర్ భాగస్వామిగానే ఉందని వ్యాఖ్యలు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియోజకవర్గాల పునర్విభజన డీలిమిటేషన్ అంశంపై స్పందించారు. సో డీలిమిటేషన్ అనేది మరి నాడు రాజకీయంగా దెబ్బతీసేటటువంటి కుట్ర సెంట్రల్ గవర్నమెంట్ చేస్తుందని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అక్కడ చెప్పడం జరుగుతూ ఉంది. బీఆర్ఎస్ రజతోత్సవ వేడుకలపై కేసీఆర్ సమావేశం. బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ వేడుకలపై పార్టీ అధినేత కేసీఆర్ అధ్యక్షతన సన్నాహక సమావేశం జరిగింది. ఏప్రిల్ 27న జరగబోయే బహిరంగ సభపై పార్టీ నేతలతో కేసీఆర్ సుదీర్ఘంగా చర్చించారు. ఈ సందర్భంగా రజతోత్సవ వేడుకలపై పార్టీ నేతలకు కేసీఆర్ దిశానిర్దేశం చేశారు. సో ఏదైతే రజతోత్సవ వేడుకలు జరగబోతున్నాయి కాబట్టి పార్టీ నేతలందరూ ఈనాడు మరలా టీఆర్ఎస్ ని పబ్లిక్ లో కలర్ఫుల్ చేసేందుకు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు గారు నిమగ్నమైనారు. సో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏ విధంగా అయింది, ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ పెడితే టీఆర్ఎస్ గెలుస్తా అన్నట్టుగా మన హరీష్ రావు అన్న గారు కూడా చెప్పడం జరుగుతుంది. సో అది ఎట్లా జరుగుతుంది, ఏం జరుగుతుంది, మరి రేవంత్ రెడ్డినే పక్కకు జరిపి వేరే వారిని సీఎం చేసేటటువంటి ప్లాన్ ఉంది అన్నట్టుగా కూడా కాంగ్రెస్ వర్గాల్లో వస్తూ ఉన్నాయి. సో ఇవన్నీ విమర్శలు. ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో, ఇప్పటికీ ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది కూడా హాట్ టాపిక్గా ఉంది. 10వ తరగతి విద్యార్థులకు తీపి కబురు చెప్పిన తెలంగాణ సర్కార్. తెలంగాణ వ్యాప్తంగా మార్చి 21 నుంచి 10వ తరగతి పరీక్షలు జరగనున్న సంగతి తెలిసిందే. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం 10వ తరగతి హాల్ టికెట్లను విడుదల చేసింది. 21 నుంచి ఆన్లైన్ నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చని ఎస్ఎస్సి బోర్డు తెలిపింది. హాల్ టికెట్లు కావాల్సిన విద్యార్థులు మార్చి 7 నుంచి నేరుగా సైట్ నుంచి వాటిని డౌన్లోడ్ చేసుకోవచ్చని చెప్పింది. ఏదైతే ఈనాడు మనం చూసుకోవచ్చు, 10th exams కూడా జరగబోతాయి, ఇంటర్ జరుగుతూ ఉన్నాయి కాబట్టి 21st నుంచి ఎగ్జామ్ జరగబోతాయి. సో విద్యార్థులందరూ మంచి శ్రద్ధగా చదువుకొని మంచి మార్క్స్ తెచ్చుకొని పాస్ కావాలి. ఈనాడు మరలా మీరు ఇంటర్లోకి అడుగు పెడతారు కాబట్టి విద్యార్థులు సమయం వేస్ట్ చేసుకోకుండా, వృధా చేసుకోకుండా ఎగ్జామ్స్కి ప్రిపేర్ కావాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. సీఎం గారు ఇదేం పాలన, వేతనాలు తగ్గించడం ఏంది, ఉద్యోగులకు డిఏలు ఇవ్వరు, అవుట్సోర్సింగ్ సిబ్బందికి వేతనాలు పెంచరా, డ్రైవర్లు, వర్క్ ఇన్స్పెక్టర్లు 25% పైగా వేతనాలు తగ్గించడం దుర్మార్గం, అవుట్సోర్సింగ్ సిబ్బందికి తక్షణం వేతనాలు పెంచండి సీఎం రేవంత్ ను కోరిన కేంద్ర మంత్రి బండి సంజయ్. రాష్ట్రంలో మున్సిపాలిటీలో పనిచేసే అవుట్సోర్సింగ్ శానిటేషన్ ఉద్యోగుల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు దుర్మార్గమని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ వ్యాఖ్యానించారు. సో నాయకుల జీతాలు కూడా తగ్గించుకోవాలి. అట్లనే ఏదైతే రాష్ట్రానికి ఆర్థికంగా ఇబ్బందులు అంటున్నారు రేవంత్ రెడ్డి గారు, మీ జీతాలు కూడా ఎమ్మెల్యేలకి, ఎంపీలకు, లీడర్లకు ఇచ్చేటటువంటి జీతాలు, ఎమ్మెల్సీలకి, ముఖ్యమంత్రిగా మీరు కూడా జీతాలు అన్ని తగ్గించుకొని మాకొద్దు జీతాలు అన్నట్టుగా చేస్తే బాగుంటుంది. సోషల్ సర్వీస్ చేయండి. ఎందుకంటే ఈనాడు శానిటేషన్ వర్కర్లు, పారిశుద్ధ కార్మికులకు జీతాలు తగ్గించడం అంటే అసలు సిగ్గుచేటుగా భావించుకోవాలి.
వాళ్ళ జీతాలు తగ్గించడం, మీ జీతాలు తగ్గించుకోరి, మాకు జీతాలు వద్దు, తెలంగాణ రాష్ట్రం ఆర్థికంగా కుంగిపోయింది, ఆర్థిక వ్యవస్థ ఇంకా బలోపేతం చేయాలి, మాకు ఇప్పుడు జీతాలు వద్దంటే అయిపోతుంది కదా. వాళ్ళకి జీతాలు కట్ చేసినందుకు నిరుపేదలకి, శానిటేషన్ వర్కర్లకి. తులం బంగారం లేట్ అయింది, ప్రతి హామీని తప్పకుండా నెరవేరుస్తాం మంత్రి పొంగులేటి. తులం బంగారం లేట్ అయింది కదా కళ్యాణ లక్ష్మికి ఇవ్వడానికి, నాడు పెళ్ళి అయితే ఆ పోరడు పుడితే కాన్పుకు అక్కడికి వస్తున్నాయి ఆ పైసలు, మితిలు కట్టడానికే సరిపోతలేవు. సో లేట్ అయింది చెప్పేసి అంటారు, మీరు 100 రోజులలో ప్రతి ఒక్కటి నెరవేరుస్తాం ఇచ్చిన హామీలు అని చెప్పేసి ఓట్లు వేసుకొని గద్దెలు నెక్కినారు. కాంగ్రెస్ గవర్నమెంట్ ని రావడానికి ఈనాడు మహిళలు కీలకంగా బాధ్యత పోషించినారు కదా. మీరు ఒక కరెంటు బిల్లు లేట్ అయితేనే ట్యాక్స్ రూపంలో ఫైన్ వేస్తారు. ఈనాడు ఒక ఇంటి పన్ను కట్టాలంటే మరి ఫైన్ రూప్ ట్యాక్స్ కట్టాలంటే మీరు ఫైన్ లేట్ అయితే ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఎంతో మంది నిరుపేదలు కట్టలేనటువంటి పరిస్థితుల్లో ఫైన్లతో సహా వసూలు చేస్తారు. ఒక వెహికల్ ట్యాక్స్ లేట్ అయిందంటే మీరు ఫైన్లతో సహా వసూలు చేస్తారు కదా. మరి ఈనాడు మీరు 100 రోజుల పరిపాలనలో మేము అన్ని నెరవేరుస్తామన్నారు, మరి ఇంకా తులం బంగారం ఇవ్వలేదు, 2 లక్షలు ఇవ్వలేదు కళ్యాణ లక్ష్మికి. మరి మీరు కూడా ప్రజలకి లేటు ఇస్తున్నారు కాబట్టి ఫైన్తో సహా చెల్లించండి. భట్టి విక్రమార్క గారు కానీ మాట్లాడే అన్ని పెద్ద పెద్ద మాటలు ఉంటాయి. సో పొంగులేటి సీనన్న గారు, రేవంత్ రెడ్డి గారికి అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తాను, ఎందుకంటే మీరు లేట్ చేస్తున్నారు కదా. మరి మీరు ప్రజల దగ్గర లేట్ అయినప్పుడు మీరు ట్యాక్స్ రూపంలో ఫైన్ రూపంలో వసూలు చేసుకున్నప్పుడు మీరు కూడా ప్రజలకు ఇచ్చేటటువంటి హామీలను ఏదైతే ఇచ్చారో రుణమాఫీ కానీ రైతు బంధువు కానీ ఇవన్నీ లేట్ అయినాయి కదా, వాళ్ళకి ఫైన్తో సహా చెల్లించండి. అప్పుడు కదా పరిపాలన కరెక్ట్ చేస్తున్నారని చెప్పేసి చెప్పవచ్చు. ప్రజలారా, మీరు మనం ఇది గ్యారంటీ ఉండాలి. ఎందుకంటే వీళ్ళు ఫైన్లతో సహా వసూలు చేసినప్పుడు ఆర్థిక పరిస్థితి బాగలేక మనం కట్టలేకపోయినప్పుడు కరెంటు బిల్లులు అయితేనేమి, అదేవిధంగా మన వెహికల్ ట్యాక్సులు అయితేనేమి, ప్రాపర్టీ ట్యాక్సులు అయితేనేమి, ఏ బిల్లులు కానీ లేట్ అయితే ఫైన్తో సహా వసూలు చేస్తున్నారు కదా, వీళ్ళ దగ్గర కూడా ఫైన్తో సహా మన అకౌంట్లలో జమ చేయమనాలి. రుణమాఫీకి సంబంధించి ఇంకా అయితే లేవు. సో తులం బంగారం అయితేనేమి, 2 లక్షల కళ్యాణ లక్ష్మి డబ్బులు అయితేనేమి, సో మహిళలకు 2500 ఇచ్చేది, ఆ 2500 ఇంకా ఇస్తలేరు. సో స్టార్టింగ్ నుంచి ఎప్పటి నుంచి మీరు ఇస్తామన్నారు అప్పటి నుంచి ఫైన్తో సహా మహిళలకు చెల్లించండి. అప్పుడు నిజమైన పరిపాలన, ప్రజా పరిపాలన అని చెప్పేసి మేము అనుకుంటాం. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు ప్రజావాణి, మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.